శరణం
భగవతి శరణం
భగవానే
భగవతియే.
అయ్యప్ప అని పిలిచిన ఎవరేమన్నారు స్వామి నిన్ను ఎవరే?
హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈ రోజు మా ఊరిలో అయ్యప్ప స్వామి పడి పూజ కార్యక్రమం మా స్వాములు ఘనంగా చేస్తున్నారు. అలాగే మన అయ్యప్ప స్వామికి అభిషేకాలు, ఇంకా మెట్లు పూజలు, అయ్యప్ప స్వామి పాటలతో డ్యాన్సులు లాంటివి చాలా ఉంటాయి. ఈ వీడియో ఎక్కడ మిస్ కాకండి, మొత్తం అయిపోయే వరకు చూస్తూనే ఉండండి. ప్రతి ఒక్కటి మీకు క్లియర్ గా చూపిస్తాను. ముందుగా అయ్యప్ప స్వామి అభిషేకం గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం చూస్తుంది పాలాభిషేకం. ఇంకా రెండో అభిషేకం వచ్చి నెయ్యి అభిషేకం. మూడో అభిషేకం వచ్చేసి తేనె అభిషేకం.
శరణం
భగవతి శరణం
భగవానే.
నాలుగో అభిషేకం వచ్చి అరటి పండ్లు. ఐదో అభిషేకం వచ్చేసి కమలాకాయలు.
అయ్యప్ప అని పిలిచిన పలకవు ఎవరేమన్నారు స్వామి?
ఆరో అభిషేకం వచ్చేసి యాపిల్ పండ్లు. ఏడో అభిషేకం వచ్చేసి ఖర్జూర పండ్లు. ఎనిమిదవ అభిషేకం వచ్చేసి చక్కెర.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
తొమ్మిదవ అభిషేకం వచ్చేసి దానిమ్మ పండ్లు. 10వ అభిషేకం వచ్చేసి చెర్రీ కాయలు.
కొండలు దాటుకుని గుండెల నింపుకుని ఓమని.
11వ అభిషేకం వచ్చేసి జీడిపప్పు.
బాలస్వామిని బంగారు అయ్యప్ప కన్యస్వామిని
12వ అభిషేకం వచ్చేసి పుష్పాభిషేకం.
శబరికొండ బంగారు కొండ శరణమప్ప అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామి.
13వ అభిషేకం వచ్చేసి కుంకుమాభిషేకం.
ఇరుముడి కట్టు శబరిమలకి.
14వ అభిషేకం వచ్చేసి చందనాభిషేకం.
దీనుల దొరవు అని.
15వది వచ్చేసి విభూదాభిషేకం.
స్వామియే
ఇంకా చివరిగా నీటాభిషేకం.
రాజాది రాజనే రాజా.
నెక్స్ట్ వచ్చేసి కర్పూరం వెలిగిస్తారు. ఆ 18 మెట్ల మీద కర్పూరం పెట్టి ఒక్కొక్క మెట్టుకి శరణం చెప్పుకుంటూ కర్పూరం వెలిగిస్తూ ఉంటారు ఫ్రెండ్స్.
నియమాల మాలతో సుగుణాల మెట్లపై నడిపించి కని.
ఇక్కడ కనిపిస్తున్న 18 మెట్ల మీద ఆ కర్పూరం ఆగిపోయేదాకా అక్కడ స్వాములు ఆట పాటలతో భజన చేస్తూనే ఉంటారు. మనకి ఇప్పుడు అనిపిస్తుంటది, ఒక్కసారైనా జీవితంలో అయ్యప్ప స్వామి మాల ధరించాలి అని. ఒక్కసారి ఆ మాల ధరించగానే మనలోని ఉన్న నెగిటివ్ పాయింట్స్ మొత్తం ఉష్ మటాష్ ఎగిరిపోతాయి. నేను ధరించాను కాబట్టి చెప్తున్నా, ఇంకా మీరు కూడా ఎప్పుడు ధరిస్తారు.